Hi అండి, welcome back to Amma Vantalu A to Z activites. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో రండి గుమగుమలాడే prawns masala curry అండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతూ రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో అలాగే ప్రాన్స్ మసాలా కర్రీని ప్రిపేర్ చేస్తారండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో నచ్చితే ఒక Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానండి నేను కేజీ పచ్చిరొయ్యలు తీసుకునండి. దాన్ని శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను, తలకాయలు తీసేస్తున్నాను. ఈ పచ్చిరొయ్యలో సన్నని తీగ లాంటి జీర్ణాశయం ఉంటుందండి. దాన్ని మనం ఒక గోరుతో తీసేయాలండి. అలా తీసేయకపోతే మనకి ఇసుక అన్నది వచ్చేస్తుంది. ఇదేనండి సన్నగా తీగలా ఉంటుంది. ఇదే చిట్కా అండి. కంపల్సరీ మన పచ్చిరొయ్యలు క్లీన్ చేసినట్టు కంపల్సరీ తీసేసుకోండి. ఇదిగోండి, నేను పచ్చిరొయ్యలు క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించి ఈ పచ్చిరొయ్యలు క్లీన్ చేసిన పచ్చిరొయ్యలను వేసేసి ఎగరపెడుతున్నాను. ఇలా ఎగరపెట్టడం వల్ల ఏంటంటేనండి, పచ్చిరొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇవి పెద్ద రొయ్యలండి. నేను కేజీ రొయ్యలు తీసుకుంటే ఇగోండి పప్పు అన్నది ఇలా అయ్యింది. ఈ పచ్చిరొయ్యలు మనకి ఏంటంటే వాటర్ అన్నది బయటకు వచ్చేస్తుంది అన్నమాట. పచ్చిరొయ్యలో వాటర్ అంతా మనం వాటర్ అన్నది ఎక్కర్లేకుండా ఆ పచ్చిరొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోతుందండి. ఇందులో మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను సన్న మంట మీద అంటే మీడియం ఫ్లేమ్లో మంట పెట్టి నేను వీటి పచ్చిరొయ్యలు అన్నది ఎగరపెడుతున్నాను. నేను ఈ పచ్చిరొయ్యల్లోనండి లోపల ఉన్న సన్నటి తాడు లాంటి ఆ జీర్ణాశయం తీసుకోకపోతే మనకి పచ్చిరొయ్య తిన్నప్పుడు కరకరలాడుతూ వస్తుంది, టేస్ట్ పోతుందండి. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను. చూసారా, వాటర్ అంతా బయటకు వచ్చేసింది. పచ్చిరొయ్యల్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇందులో కొంచెం 1 స్పూన్ పసుపు వేస్తున్నాను. ఈ వాటర్ అంతా బయటకు వచ్చి ఎగిరిపోవాలి. చూడండి, వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మనకి పచ్చిరొయ్యలు అన్నవి లోపలంతా వాటర్ పోయి దగ్గరికి అయిపోయినాయి కదండి, గట్టిగా అవుతాయి. ఇప్పుడు మనం ఇలాగ ఉండగా కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్, ఉప్పు, కారం వేసుకోవచ్చు. ఇవి దగ్గరికి అయిపోయినాయి కదండి, తీసి పక్కన పెట్టుకుంటాం. చూడండి, మనకి అడుగంటలేదు, అడుగంటకూడదు. ఇప్పుడు దీనికి కావాల్సిన అవి మసాలా సరుకులన్నీ పక్క తీసి పెట్టుకుందాం. ఇప్పుడు దీనికి నేను ఒక ఇగోండి ఇన్ని ఉల్లిపాయలు తీసుకున్నాను ఈ పచ్చిరొయ్యలకి. అలాగే 3 టమాటాలు తీసుకున్నాను మీడియం. అలాగే గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, అలాగే ఆయిల్, కారం, సాల్టు. ఇదిగోండి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు ఏమో నేను శుభ్రంగా ఒలిచేసి పక్కన పెట్టుకున్నానండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అనుకోండి, ఉల్లిపాయలు ఎలా కట్ చేసేసుకునండి మిక్సీలో వేసేసుకున్నాను. టమాటా ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకున్నాను. మిక్సీలో వేసి కచ్చాబిచ్చాగా ఆడుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఇంకోండి గిన్నె పెట్టాను. నేను సరిపడినంత ఆయిల్ వేస్తున్నాను. నేను ఆయిల్ వీటెక్కింది కదండి. అలాగే కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్టు వేసేసుకుని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం ఉల్లిపాయ బాగా మెత్తగా ఆడకూడదండి, కచ్చాబిచ్చాగా ఉండాలి. ఇలా ఉండాలి. ఇలా ఉన్న దాంట్లో కొంచెం స్లైట్గా సాల్ట్ వేస్తే ఆ ఉల్లిపాయ అన్నది త్వరగా ఏగిపోతుందండి. కొంచెం సాల్ట్ యాడ్ వేసాను. కొంచెం దోరగా త్వరగా వేగుతుంది, త్వరగాని ద్వారగాని కూడా వేగుతుందండి. ఇప్పుడు బాగా వేగిపోయిన తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న నీళ్ళు ఎగరపెట్టి చెట్టుకున్న పచ్చి రొయ్యల్ని ప్రాన్స్ని వేసేస్తున్నానండి. అందులో వేసేసి బాగా కలుపుకోవాలి. మనం చూసారా పచ్చి రొయ్యలు అన్నవి ఎగిరిపోయి ఎలాగైనాయో అలాగే అవి బాగా కలుపుకుని ఒక 5 నిమిషాల పాటు ఉన్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. చిటికెడు పసుపు, అలాగే 4 స్పూన్ల కారం, మీ సరిపడినంత కారం చూసి వేసుకోండి. 4 స్పూన్ల కారం, అలాగే తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం పచ్చిరొయ్యలు వేపుకున్న గిన్నెలో వాటర్ వేసి నానబెట్టి ఆ వాటర్ని వేసేయాలండి ఈ పచ్చిరొయ్యలు దాంట్లో. ఇప్పుడు బాగా గ్రేవీ కింద అవ్వింది కదా, ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో గరం మసాలా 1 స్పూన్, ధనియాల పొడి 1 స్పూన్, జీలకర్ర పొడి 1 స్పూన్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు సిమ్ముల్లో ఉంచి చిన్న మంట మీద ఉంచుకోవాలండి. మనకి దగ్గరగా అయిపోతుంది కదా. ఇప్పుడు ఒకసారి చూద్దాము. చూడండి, మనకి ఆయిల్ అనేది పైకి తేలింది, కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదండి, మసాలా ప్రాన్స్ కర్రీ ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో ఇంకా వాటర్ ఉంది, వాటర్ ఎగిరేంత వరకు మనం సిమ్మిల్లో పెట్టి ఉడకనిద్దాము. ఈ లోపల ఉడుకుతూ ఉంటుంది. రెడీ అయిపోయిందండి. చివరిసారిగా కొత్తిమీర జల్లుకుంటే సరిపోతుందండి. ఇది చిక్కగా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని నేను ఒక బౌల్లో తీసేస్తాను. ఇందుకు కొంచెం వాటర్ ఉంది. ఇదిగోండి చూడండి, మనకి దగ్గరికి అయిపోయిన తర్వాత నేను ఒక బౌల్లోకి తీసానండి. ఇది మనకి బిర్యానీలోకి, అలాగే రైస్లోకి, అలాగే చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఆ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్.